హాయ్ ఫ్రెండ్స్, నేను నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కోనసీమ దేవాలయాలు అని కొత్త సిరీస్ స్టార్ట్ చేశాను. మీకు కోనసీమలో ఉన్న, అంటే ఈస్ట్ వెస్ట్లో ఉన్న దేవాలయాలన్నీ మీకు పరిచయం చేయడానికి నేను చూస్తున్నాను. ప్రజెంట్ ఏంటంటే రాజమండ్రి నుంచి మీకు ఇవాళ అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి, తర్వాత మందపల్లి, తర్వాత మందపల్లిలో ఉన్న శ్రీచక్ర గుడి టెంపుల్స్ మీకు పరిచయం చేయడానికి చూస్తున్నాను. ప్రజెంట్ రాజమండ్రి నుంచి బయలుదేరాము. మీరు చూస్తున్నది వచ్చి సరాద్ర కాటన్ ఆనకట్ట ధవళేశ్వరంలో ఉంటుంది. ఆ ఆనకట్టను ఆనుకుని మ్యూజియం కూడా ఉంటుంది. ఆ మ్యూజియం కూడా నేను వీడియో చేయడం జరిగింది. అది కూడా నేను మీకు నా యూట్యూబ్ ఛానల్లో మీకు సరాద్ర కాటన్ మ్యూజియం ఎలా ఉంటుంది ఏటి అని చెప్పి మీకు వివరంగా చూపెట్టడం జరిగింది. చూశారు కదా. మీకు ఇప్పుడు అప్పనపల్లి ఏ విధంగా, అప్పనపల్లి దేవాలయానికి ఏ విధంగా మీరు చేరుకోవాలి అని రూట్ మ్యాప్ చెప్తున్నాను. ప్రజెంట్ రాజమండ్రి నుంచి మీరు బయలుదేరిన ఫస్ట్ వేమగిరి తగులుతుంది. యాక్చువల్లీ మీకు అప్పనపల్లి వెళ్ళడానికి ఏదైనా రావులపాలెం నుంచి వెళ్ళాలి. రావులపాలెంకి ఒకటి, రావులపాలెం వెళ్ళడానికి మాకు హైవే దారి ఒకటి ఉంది, డైరెక్ట్ హైవే మీద నుంచి వెళ్ళచ్చు. లేదు బొబ్బర్లంక, ఆత్రేయపురం మీదుగా రావులపాలెం చేరుకోవచ్చు. ప్రజెంట్ మేము ఏంటంటే హైవే మీద నుంచి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇవన్నీ కడియపులంక. ఇప్పుడు వేమగిరి నుంచి మొత్తం అన్నీ పూల మొక్కలే ఉంటాయి. పూల మొక్కలు, నారులు, కొబ్బరి చెట్టు నారులు. ఇంకా మీకు ఇక్కడ రూపాయి నారు నుంచి 1,00,000 రూపాయల నారు వరకు ఇక్కడ ఉంటుంది. ఇదంతా మీకు దాన్ని కడియపులంక అంటారు. మీకు ఐడియా ఉంటుంది, పూలు వస్తాయంటే మీ ఇది ఆంధ్రప్రదేశ్కి తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కడియపులంకలో. కడియపులంకలో పూలు అంటే చాలా ఫేమస్. ఇక్కడ పూలు అన్ని రకాలు ఉంటాయి, ప్లస్ మొక్కలు సంబంధించిన అన్నీ ఉంటాయి. ఇక చూడడానికి హైవే పక్కన ఎక్కడి నుంచి ఎంత అందంగా ఉంటుందంటే మీకు వేమగిరి నుంచి జొన్నాడ వరకు అన్నీ పూల తోటలే. పూల తోటలు కాదు, దాన్ని ఏమంటారు, పూల సంబంధించి పూలని కాదు, విత్తనాలు, మొక్కలు అన్నీ ఉంటాయి. ఇవన్నీ నర్సరీలు, ఎంతో నర్సరీలు చూశారు కదా ఎన్ని నర్సరీలు ఉన్నాయో ఇంచుమించు. ఇంకో వేమగిరి, ఇది వేమగిరి ఇది వచ్చి జొన్నాడ బ్రిడ్జ్ అనమాట. జొన్నాడ బ్రిడ్జ్ ప్రజెంట్ ఎక్కుతుంది. అది రావులపాలెం బ్రిడ్జ్. జొన్నాడ నుంచి రావులపాలెం దాటడానికి మాకు బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ ప్రజెంట్ ఎక్కుతున్నాము. చూశారు కదా, హైవే నుంచి తిన్నంగా వచ్చేది, ఎక్కడ మలుపు తిరగకూడదు. హైవేని పట్టుకుని స్ట్రైట్గా వచ్చేస్తే జొన్నాడ దగ్గర మనకు బ్రిడ్జి ఎదురవుతుంది. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జి మీకు చాలా సినిమాల్లో కనబడే ఉంటుంది. చూస్తున్న ప్రజెంట్ రిపేర్, కొంచెం రిపేరు జరుగుతుంది, చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. అయినా నా ద్వారా మీకు ఇవి చూపెట్టాలనే ఉద్దేశంతో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీకు వీడియో తీసి చూపెట్టాను.
చూశారు కదా, ఏదో ఆకాశంలో వెళ్తున్నట్టు కొబ్బరి చెట్లు చూశారు కదా, కొబ్బరి చెట్లు అంత హైటు ఆకాశంలో వెళ్తున్నట్టు ఉంటుంది. అదిగోండి గోదావరి బ్రిడ్జ్ మీద ఎక్కేసాం. చూస్తున్నారు కదా గోదావరి ఎలా ఉందో. రూట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎలాగైతే ఇంకా బాగానే ఉంది చూశారు కదా, ఆకాశంలో బ్రిడ్జ్ ఉన్నట్టు ఉంటుంది. ఇంకా చుట్టూ గోదావరి, గోదావరి మీద బ్రిడ్జ్. ఇది ఆనకట్ట కాదు, ఇది బ్రిడ్జు. ఆనకట్ట అంటే ధవళేశ్వరం ఇందాక మీకు చూపెట్టాను కదా, అది ఆనకట్టు. ఇది బ్రిడ్జు. ధవళేశ్వరం ఆనకట్ట తర్వాత ఈ బ్రిడ్జ్ ఎదురవుతుంది. ఇది అప్పుడు రావులపాలెం ఎంట్రన్స్ అయిపోయారు. రావులపాలెం నుంచి కోనసీమ ముఖద్వారం చూశారు కదా, ఇలా ఇక్కడి నుంచి కోనసీమ జిల్లా స్టార్ట్ అవుతుంది. కోనసీమ ముఖద్వారం ఇదే అంబేద్కర్ జిల్లా. కోనసీమ రావులపాలెం నుంచి స్టార్ట్ అవుతుంది కోనసీమ. చూశారుగా, ఇప్పుడు రావులపాలెం వదిలేసి వెళ్తున్నాం. ఇప్పుడు మీరు చూపెట్టే దారి ఉంది కదా, అది అయినవిల్లి వెంకటేశ్వర స్వామి గుడి. ఇది మీకు నెక్స్ట్ టైము, మాకు టైం సరిపోలేదు, నెక్స్ట్ టైము అయినవిల్లి గురించి చూపెడతాము. ఇది కొత్తపేట దారి, రావులపాలెం నుంచి కొత్తపేట దారి ఎదురవుతుంది. యాక్చువల్లీ మీకు రావులపాలెం నుంచి అప్పనపల్లి వెళ్ళడానికి అమలాపురం నుంచి వెళ్ళొచ్చు, లేదు తాటిపాక అంటే అమలాపురం రాజులు వెళ్ళే దారిలో తాటిపాక ఎదురవుతుంది. తాటిపాక నుంచి వెనక రావచ్చు, లేదా అమలాపురం నుంచి తాటిపాక వెళ్ళే దారిలో కూడా మనకి ఈ అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం అవుతుంది. చూస్తున్నారు కదా వాతావరణం చూడండి ఎంత బాగుందో, చుట్టూ చెట్లు, అస్సలు కాలుష్యం అనేదే లేదు. ఎంత బాగుందంటే అక్కడ వాతావరణంలో కాలుష్యం ఉండదు, ప్లస్ అక్కడ జనాల్లో కూడా కల్మషం ఉండదు. మీ బాగా అలవాటు నాకు. మీకు కోనసీమ జిల్లాలో ఎలా ఉంటుందంటే ఒక 100 సంవత్సరాల క్రితం వాతావరణం ఎలాగుందో ఇప్పుడు వాతావరణం అలా ఉంటుంది అన్నమాట. 100 సంవత్సరాల క్రితం జనాల్లో వాతావరణం, సిటీస్లో వాతావరణం ఎలాగుందో ఇప్పుడు వాతావరణం అలాగే ఉంది. ఇది ముక్కాముల, అలా ముక్కాము నుంచి అలాగెళ్తే అంబాజీపేట ఆ దారి వెళ్ళవుతాయి. ఇలా కాకుండా ఈ దారి అంటే స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా అమలాపురంలో వెళ్ళిపోవచ్చు అనమాట. అలాగైతే అంబాజీపేట అమలాపురం, ఇదైతే డైరెక్ట్ అమలాపురం దారి అనమాట. చూస్తున్నారు కదా, ఒకప్పుడైతే చిన్న దారి, ఇప్పుడైతే వెడల్పు చేశారు, రోడ్లు బాగా చేశారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో దారి, ఎంత బాగుందో, మనుషులు కల్మషం లేని మనుషులు. అమలాపురం అంటేనే పల్లెటూర్లు, కోనసీమ అంటే పల్లెటూర్లు. మీ చాలా సినిమాల్లో చూపెట్టేవన్నీ కోనసీమ ప్రాంతాల్లో చూపెడతారు. ఇక్కడ పచ్చని పొలాలు, కాలువ గట్టులు, అవి ఒక స్వీట్ మెమరీస్. మీకు కోనసీమ అందాలని చూడండి ఫోటోలు కానీ అవి. ఇంకో అమలాపురం ఎంట్రన్స్ అవుతున్నాం.
జస్ట్ డైరెక్ట్ అనమాట. ఇంకా అలాగైతే మేము డైరెక్ట్ రావు. ఇదైతే కోనసీమ, అది అంబాజీపేట నుంచి డైరెక్ట్గా వస్తే దానికి దీనికి ఒక 7-8 కిలోమీటర్ల తేడా వస్తుంది. ఇది డైరెక్ట్ దారి అనమాట. లేదు అంబాజీపేట చూసుకుని మీరు ఎలా వచ్చేలాగైతే మనకు బస్సులు అయితే అంబాజీపేట నుంచి వస్తాయి. మేము బైక్ అవ్వడం వల్ల మేము డైరెక్ట్గా అమలాపురం నుంచి మేము బయలుదేరిపోయాం. ఇంకో చూసారు కదా అమలాపురం ఎంత బాగుందో వాతావరణం. అమలాపురం అంటేనే కోనసీమకు ఒక మణిహారం అంటే మధ్య మణిహారము. ఈ ఊరు ఎంతో ఎన్నో పోరాటాలకు కానీ, తర్వాత కొబ్బరికాయలకి బాగా ఫేమస్ చెప్తున్నారు కదా కోనసీమ అంటే కొబ్బరికాయలకని. అదిగోండి అమలాపురం. ఇలాగ దారి చూసుకుంటూ వెళ్తున్నాము. అమలాపురం నుంచి మనం అప్పనపల్లి దారి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఇంకా అమలాపురం బస్ స్టాండ్ చూశారు కదా, అమలాపురం బస్ స్టాండ్ ఇదిగోండి అమలాపురం బస్ స్టాండ్ చూస్తున్నారు కదా. మనకి అమలాపురానికి మనకు ఓన్లీ బస్సే, ఇటు కాకినాడ నుంచి కానీ భీమవరం నుంచి కానీ రాజమండ్రి నుంచి కానీ ఎక్స్ప్రెస్లు ఉంటాయి, పల్లె వెలుగులు ఉంటాయి. ఇంకా చూశారు కదా అదే కలసం. అమలాపురానికి ఆ కలసం ఎంతో ప్రత్యేకత. ఆ కలసాన్ని అప్పట్లో ఒక పాత ప్రభుత్వం కూల్చాలనుకున్నారు, కానీ అక్కడున్న జనాలు ఆ స్తూపమే అమలాపురానికి ఒక మణిహారం, అమలాపురానికి కలిసి వచ్చిన ప్రదేశం అని చెప్పి అప్పుడున్న లోకల్ జనాలు ఎవరూ కూల్చడానికి ఒప్పుకోలేదు. చూస్తున్నారు కదా. కానీ మేము వెళ్ళినప్పుడు వర్షం కురవడం వల్ల కొంచెం ఇబ్బంది అయిపోయింది. అది వచ్చి క్లాక్ టవర్ అంటారు. క్లాక్ టవర్ దగ్గర నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. అదే రోడ్డును పట్టుకుని మనం ఎక్కడ మలుపులు తిరగకుండా, అంటే మెయిన్ రోడ్డును పట్టుకుని స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. చూస్తున్నారుగా సిఎంఆర్ కాంప్లెక్స్, అలాగా వెళ్ళిపోవడం స్ట్రైట్. ఇక్కడ నుంచి మనం కుడివైపుకి ఒక దారి ఉంటుంది. యాక్చువల్లీ పెద్ద రోడ్డు, ఆ రోడ్డు అందుకుని వెళ్ళిపోతే సరిపోద్ది. ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంది కదా, ఆ రోడ్డును పట్టుకుని అది కుడివైపు, ఇలా ఎడమవైపు కాకుండా కుడివైపు మలుపు తిరిగి ఇక్కడి నుంచి హైవే వచ్చేంత వరకు డైరెక్ట్గా వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా అమలాపురం ఏదో చిన్న ఊరైతే కాదు, పెద్ద ఊరే. ఇంకొన్ని హైవే ఎక్కాం కదా, హైవే నుంచి మనం కుడివైపు వెళ్ళిపోతే డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. కుడివైపు ఎక్కడ మలుపు తిరగద్దు. డైరెక్ట్గా కుడివైపు వెళ్ళిపోతే మనకి అప్పనపల్లి వెళ్ళే దారి వచ్చేస్తుంది.
ఫస్ట్ మనకి బ్రిడ్జి తగులుతుంది కదా, ఆ బ్రిడ్జి మనకి ఆందివేలు ఇందాక గోదావరి బ్రిడ్జి, గోదావరి మించి ఎలా బ్రిడ్జి ఉందో అదే బ్రిడ్జి మనకి అలాగే ఇంకో బ్రిడ్జి మనకు తగులుతుంది. ఓకేనా? ఆ బ్రిడ్జి ఎక్కితే తర్వాత వచ్చే ఊరు, ఆ తర్వాత వచ్చే ఊరే పాసర్లపూడి. పాసర్లపూడి మీకు తెలిసే ఉంటుంది. అది చాలా ఎవరో మన మహేష్ బాబు సినిమా ఉంది కదా, ఆ సినిమాలో పాసర్లపూడి గురించి పేరు గుర్తొచ్చింది కదా. యాక్చువల్ ఆ పాసర్లపూడి వేరు, ఈ పాసర్లపూడి వేరు. ప్రజెంట్ బ్రిడ్జి తెగ్గానే వచ్చేది పాసర్లపూడి. బ్రిడ్జి చూస్తున్నారు కదా, అమలాపురంలో అమలాపురం అని కాదు, గోదావరి మీద మణిహారాలు ఈ బ్రిడ్జిలే. ఒక ప్రాంతాన్ని ఇంకో ప్రాంతాన్ని కలపడమే కాదు, మనుషులను కూడా కలుపుతాయి ఈ బ్రిడ్జీలు. చూస్తున్నారు కదా, ఒకప్పుడైతే ఈ బ్రిడ్జి లేక లాంచీలు వెళ్ళేవారు, తెప్పలు వాడేవారు. ఇప్పటికీ ఈ ఊర్లో ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ తెప్పలు వాడడం జరుగుతుంది. ఇంకో కోనసీమ, అదిగోండి గోదావరి మీద బ్రిడ్జ్ ఇది. మీకు అటుపక్క కనపడుతుంది కదా యాక్చువల్ బండి కన్నా, అది వచ్చి కోనసీమలో రైల్వే ట్రాక్కి ప్రపోజల్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఏంటంటే రైల్వే ట్రాక్ సంబంధించి ట్రాక్ వేస్తా అంటున్నారు. బహుశా ఆ బ్రిడ్జి అనుకుంటుంది. రైల్వే ట్రాక్ స్థలం సేకరించారు, బ్రిడ్జ్ వేస్తా అంటున్నారు. ఒకప్పుడు చిన్న దారి, తర్వాత హైవే కింద డెవలప్మెంట్ చేశారు. ఇక్కడ నుంచి అమలాపురం డైరెక్ట్ కాకినాడ వెళ్ళే దారి ఇదిగోండి అప్పనపల్లి ముఖద్వారం ఇది. ఇక్కడ అప్పనపల్లి వెంకటేశ్వర బాల బాలాజీ అంటారు. ఈ యొక్క గుడి యొక్క విశిష్ట మీకు చెప్తున్నాను చూడండి. అప్పనపల్లి డైరెక్ట్గా గుడి. ఈ గుడిని ఎవరు స్థాపించారు, ఏ విధంగా స్థాపించారని మీకు నాకున్న పరిజ్ఞానం మేరకు వివరించడం జరుగుతుంది. అంటే మీకు డైరెక్ట్గా చెప్తున్నాను, పూర్తిగా అంటే నేను పూర్తిగా అయితే చెప్పలేను, ఎందుకంటే పూర్తిగా చెప్పడానికి కన్నా మీకు పై పైన వివరించడం అయితే జరుగుతుంది. రామస్వామిని గొప్ప శ్రీనివాస భక్తుడు ఉండేవాడంట. తను ఏమో కొబ్బరికాయల వ్యాపారం చేసేవాడు. ఎక్కువ తను చేసే కొబ్బరికాయల వ్యాపారంలో కొంత లాభాన్ని తీసి శ్రీనివాసుడికి ప్రత్యేకంగా పక్కన పెట్టేవాడు. అలాగెట్టిన ఆ కొంత అమౌంట్ని ప్రతిసారి తిరుపతికి వెళ్ళి అందించేవాడు. ఒకసారి ఒక ముడుపు వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టమంటే అక్కడున్న తిరుపతిలో ఉన్న పంతులు అది కుదరదని చెప్పడంతో అతను బాధతో వెనుదిరిగాడు. తర్వాత అతని కలలో ఆ రోజు రాత్రి కానీ మరుసటి రోజు రాత్రి కానీ వెంకటేశ్వర స్వామి కలలో కనబడి ఆ ముడుపు తీసుకుని నేనే వస్తున్నాను నీ దగ్గరికి అని చెప్పాడంట. ఆ తర్వాత ఇతను కొబ్బరికాయల వ్యాపారం చేస్తున్నాడు కదా, రాసులు అంటే కొబ్బరికాయని పోగు అంటారు. కొబ్బరికాయ రాసులు అంటే కొబ్బరికాయను ఒక పోగు కింద వేస్తున్నప్పుడు తీస్తున్నప్పుడు ఆ కొబ్బరికాయల పోగులో వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చాడు. ఆ వెంకటేశ్వర స్వామినే మనకి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ రెండు గుళ్ళు ఉంటాయి, ఒకటి పాత గుడి, రెండో కొత్త గుడి. ఇంకా మీకు చూపిస్తుంది కొత్త గుడి. ఈ కొత్త గుడి ఏంటంటే చిన్నజీయర్ స్వామి ప్రాణ ప్రతిష్ఠ చేశాడు, దానివల్ల ఇది కొత్త గుడి అయ్యింది. మీకు పాత గుడి కూడా చూపెడతాను. మీకు బయట విగ్రహాలు కనబడుతున్నాయి కదా, అతనే రామస్వామి వాళ్ళ సతీమణి. ఇంకా బండి పార్క్ చేసుకుని మీకు చూపెడుతున్నాను. అది కొంచెం చూశారు కదా, అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అది. బయట చూస్తున్నారు కదా, అది ఇదే శనివారం వస్తే మాత్రం అసలు నిలబడ్డానికి, మనిషి నిలబడ్డానికి కూడా ఖాళీ ఉండదు ఈ గుళ్ళో. ఇంకో అప్పన్న స్వామి బయట గుడి దగ్గర ఆగానే విష్ణు చక్రం, గోవిందనామాలు, శంఖము. ఇంకో అతనే రామస్వామి, అతను వాళ్ళ సతీమణి. యాక్చువల్ తలుపు తీసి మీకు వివరంగా చూపెడదాం అనుకున్నాం కానీ రాలేదు. అదే రామస్వామి వాళ్ళ సతీమణి. మీకు సరిగ్గా చూపెట్టడం ఏదో మీకు ఇంకా నీళ్ళలో చూపెట్టడానికి ఇంకా తలుపు తీసాను కానీ రాలేదు, తాళాలు వేసేసారు. లేకపోతే నిజంగా మీకు చూపెడతాను. ఇది రాముది, ఇది కొత్త చిన్నజీయర్ స్వామి ప్రతిష్ఠించినటువంటి వెంకటేశ్వర స్వామి గుడి అన్నమాట. యాక్చువల్ గుడి లోపల కూడా మీకు చూపెడదాం అనుకున్నాం కానీ వీడియోలు అలౌ చేయలేదు, దానివల్ల గుడి లోపల చూపెట్టలేదు మీకు. చూశారు కదా వెంకటేశ్వర స్వామిది బయట, ఇక్కడ నటరాజస్వామి, అక్కడ నరసింహస్వామి చిన్న విగ్రహాలు పెట్టారు. ఈ వెంకటేశ్వర స్వామి బాల బాలాజీ అంటారు, బాల వెంకటేశ్వర స్వామి అంటారు. ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళు వచ్చి దండం పెట్టుకుంటే పిల్లలు పుడతారు. దానికి ఎన్నో నిదర్శనాలు నేను చూశాను, ఒకరు చెప్పింది కాదు, నేనే చూశాను. ఇది వచ్చి అద్దాల మండపం. అక్కడ విగ్రహాలని ఊపుతారు, నైవేద్యం పెడతారు, ఇది దాని ఉయ్యాలు ఊపుతారనమాట. అక్కడ గోవిందనామాలు, ఏ పూజ ఎంత అమౌంట్కైనా చేస్తారని చూశారు కదా గుడి. అక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫోటోలు వెంటనే తీసి మీకు వెంటనే కడిగిచ్చేస్తారు. చూశారు కదా ధ్వజస్తంభం, ఎదర గుడి, ఎదర గంట. ఎంతోమంది అక్కడి నుంచి నిలబడి ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెనకాతలు ఉంచుకుని ఫోటో దిగాలని చెప్పి ఎంతో ఆశపడుతుంటారు. అలా వచ్చినప్పుడు తీసుకుంటారు. ఇక్కడ శీఘ్ర దర్శనము, ఉచిత దర్శనము, లోపల అంతర్దర్శనం కూడా ఉంటుంది. మీకు త్వరగా దగ్గరికి వెళ్ళేదైతే 20 రూపాయలు, లోపల అంతరాలయంకి వెళ్ళాలంటే 100 రూపాయల టికెట్లు. చూశారు కదా వెంకటేశ్వర స్వామి గుడి పైన శ్రీకృష్ణమూర్తి అర్జునుడికి గీతోపదేశం సంధించే అంటే నిజంగా కృష్ణుడే అర్జునుడికి గీత ప్రబోధిస్తున్నాడు అన్నట్టు విగ్రహాలు అయ్యి చాలా అందంగా ఉన్నాయి గుడి. మీకు ఫోన్లో అయితే తెలియదు కానీ ఇక్కడ నుంచి మీకు అన్నదానానికి వెళ్ళే దారి జస్ట్ గుడి నుంచి బయట స్ట్రైట్గా వెళ్ళాలి, లేదా గుడి దండం పెట్టుకుని కుడివైపు వెళ్ళి స్ట్రైట్గా వెళ్తే మనం ఉంటుంది. మీకు చూపెడుతున్న బోర్డు ఉంది కదా, ఆ బోర్డు ఒక టెంపుల్ యొక్క స్థల పురాణము. యాక్చువల్లీ ఈ గుడి ఒక ప్రత్యేకత ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోనే తొలిసారిగా అన్నదానం స్టార్ట్ చేసింది రామస్వామి గారే అని ఇక్కడ చాలామంది చెప్పారు. కానీ ఇదే నిజం అంట. తొలిసారిగా దేవాలయంలో అన్నదానం స్టార్ట్ చేసింది ఫస్ట్ టెంపుల్ ఏదైనా ఉన్నదంటే అప్పనపల్లె. చూసారికి ఇది 1960లో స్థాపించింది. ఇది గుడి కట్టింది 1960లో వెంకటేశ్వర స్వామి జరిగింది. ఇంకోండి స్థల పురాణం అన్నీ మీరు ఫోటో వీడియో ఫ్రీ చేసి చదవండి, ఓకేనా. అక్కడ భోజనం చేసుకుని మన గుడి పక్కనే రెండు టేకు చెక్కలతో విగ్రహాలు, దశావతారాలు మీకు ఆ టేకు చెక్కల మీద చాలా బాగా తీశారు. యాక్చువల్ చీకట్లు అయితే బాగున్నాం, కానీ మేము పగల వెళ్ళడం వల్ల అద్దాల నుంచి వెనక ఫోకస్ కొట్టడం వల్ల సరిగ్గా మీకు చూపెట్టలేకపోయాను. ఈసారి ఎప్పుడైనా చీకట్లో వెళ్ళి సంధ్యాకాలంలో వెళ్ళినట్లయితే ఆ వీడియో కన్ఫామ్గా తీసి దీనికి అటాచ్ చేస్తాను కన్ఫామ్గా. నా యొక్క సబ్స్క్రైబర్ని మీకు చూపెట్టడానికి నేను ఉన్నది కదా, నా ద్వారా కోనసీమ అని కాదు, ఈస్ట్ వెస్ట్లో తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ దేవాలయం ఉన్నా ఏ ప్రత్యేకత ఉన్నా నా యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేయడానికే చూస్తాను. చూసారు కదా, టేకు చెక్కతో విగ్రహాలు నిజంగా అక్కడ నిలబడ్డారా, అక్కడ ఒక అమ్మాయి నిలబడ్డాదా, అంత అందంగా చెక్కారు. మీకు ఇది దీంట్లో చూపెట్టలేదు కానీ అదే వెలుతురులో చీకట్లో అయితే వీడియో చాలా అమ్మాయి అక్కడ నిలబడ్డది అంత అందంగా ఉంటుంది. ఇంకోండి తర్వాత అవి చూసుకుని అన్నదానానికి వెళ్ళాము. మీకు అక్కడ వరకు వెళ్ళాం కదా, అక్కడి నుంచి అది అన్నదానం చూశారు కదా. అన్నదానం ఇక్కడ ఎవరో ఎంత చదివించిన అంత చదివించిన ఉండదు, మన తోచిందంతే ఎంతైనా చదివించుకోవచ్చు. అన్నం కూడా చాలా బాగుంది. అన్నం వేశారు, పప్పు వేశారు, సాంబారు. ఇంకో లోపల ఉన్న విగ్రహాలు మీకు చూపెడుతున్నాను. అంటే లోపల ఉన్న విగ్రహాలు మీకు చూపెట్టలేం కదా. వెంకటేశ్వర స్వామి సతీమణులతో భూదేవి శ్రీదేవి ఇద్దరితో కలిపి ఉన్న ఫోటో. ఇక్కడ తిరుపతి లాగే ఇక్కడ కూడా ప్రతి లక్షవారం నిజరూప దర్శనం ఉంటుంది, గుర్తుంచుకోండి. తిరుపతి ఎలాగా గురువారం అంటే లక్షవారం నాడు నిజరూప దర్శనం ఉంటుందో అలాగే ఇక్కడ కూడా నిజరూప దర్శనమే ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు వరకు మీరు కొత్త గుడి చూపెట్టుకున్న పాత గుడి ఇంకా మీ గుడి ఆపోజిట్ సందులోనే ఆపోజిట్ వీధిలోనే తిన్నంగా మీరు స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఎక్కడ మలుపు తిరగక్కర్లేదు. స్ట్రైట్గా వెళ్ళిపోతే ఆ వెంకటేశ్వర స్వామి పాత గుడి మీకు చూపెడతాను. ఆ వెంకటేశ్వర స్వామి పాత గుడి చిన్న విగ్రహాలు మనం అరచేతిలో అదే మనకు పిడికిల్లో ఎంత ఉంటుందో అదే సైజులో ఆ వెంకటేశ్వర స్వామి బాల బాలాజీగా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. చూస్తున్నారు కదా, చిన్నపిల్లలకైతే ఏం కావాలన్నా దొరుకుతాయి. ఇక్కడ పూజా సామాగ్రి, పూజలో మనం వాడతాం కదా, చిన్న రోళ్ళు, చిన్న శనకోల పత్రం అన్నీ ఇక్కడ ఉంటాయి, ఈ గుళ్ళో ఉంటాయి. ప్లస్ ఇక్కడ రేట్లు కూడా తక్కువ. యాక్చువల్లీ ఇది చిన్న పల్లెటూరు అవడం వల్ల ఇంకా చూస్తున్నారు కదా, అన్నీ బయట షాపులతో పోలితే ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది. అలాగా ఈ ప్రత్యేకంగా షాపులు ఉంటాయి. ఇల్లే ఇంట్లో ఎదర ఇల్లు ఉంటుంది, వెనకాతల ఇల్లు ఉంటాయి, ఎదర షాపు ఉంటుంది. అదే జరుగుతుంది చూడండి ఇక్కడ. ఇంకా చూసారు, ఇల్లు బయట షాపు, ఇల్లు బయట షాపు, అలాగా. దానివల్ల ఏంటంటే వీళ్ళు చాలా తక్కువ రేట్లుగా మీకు కనపడుతుందా వెంకటేశ్వర స్వామి గుడి. ఇప్పుడు ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోనే ఒకప్పుడు అది ఈ రామస్వామి వారు కొబ్బరి రాసులు వేసేవారంట. ఆ కొబ్బరి రాసుల్లోనే ఆ బాలబాలాజీ వెంకటేశ్వర స్వామి మనకు దర్శనం ఇవ్వడం జరిగింది. చూశారు కదా గుడి. గుడి ఎప్పుడు ఒక్క శనివారం కాకుండా ఉత్తప్పుడు ఎప్పుడైనా గుడిలో ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. శనివారం పూట అంటే ఇక్కడ 7-9 శనివారాలు చేసుకుంటారు, కొంతమంది 7 శనివారాలు చేసుకుంటారు. చూశారు కదా గుడి ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత బాగుందో. అది ఇల్లా గుడి అన్నట్టు ఉంటుంది. ఇంకా మీకు ఎదరి నుంచి మీకు ఆ గుడి ఏ విధంగా ఉన్నది, లోపల విగ్రహాలు కూడా మీకు చిన్నది చూపెట్టడం జరుగుతుంది. చూశారు కదా, ఆ ద్వారం నుంచి డైరెక్ట్గా ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోవడానికి ఆ బాలబాలాజీ దేవస్థానాన్ని, ఆ బాలబాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునే విధంగా చూశారు కదా. ఇంకో స్థలయ పురాణం అది. ఇంకా మేము వెళ్తున్నాము ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం. అదిగోండి, అదిగోండి ఆ చిన్న చెక్క పెట్టెలో మీరు చూస్తున్నారు కదా, అదిగోండి ఆ వెండి సింహాసనంలో, అదిగోండి వెండి సింహాసనంలో రాముడు, లక్ష్మణుడు, సీత, ముగ్గురు, హనుమంతుడు అందరూ మనకు దర్శనమిస్తారు. మీరు ఫ్రీ చేసుకుని దండం పెట్టుకోండి. ఆ బాలబాలాజీ మనకి మామూలు దర్శనం కాదు, కనువింపు చిన్న విగ్రహాలు కానీ ఎంతో అందంగా ఉంటాయి. నేను చూశాను, నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. మీకు నా యొక్క వీడియో ద్వారా మీకు అందాలనే ఉద్దేశంతో, మీకు చూపెట్టాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో తీసి చూపెడుతున్నాను. చూస్తున్నారు కదా, ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. మా ఓడి మేము చాలా విధాలుగా ట్రై చేసాము, ఏదో ఉన్న దాంట్లో మీకు అందించామనే సంతృప్తి. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వెంకటేశ్వర స్వామిని మా ద్వారా మీకు అందించాడని చెప్పి, మా ద్వారా మీకు కనపడాలని చెప్పి అనుకున్నాడేమో, అందుకే ఇంకోండి వెంకటేశ్వర స్వామి అప్పుడు అతను గుడి యొక్క చరిత్ర చెప్తున్నాడు, కానీ వాయిస్ సరిగ్గా రాలేదు, దానివల్ల మీకు అతని యొక్క వాయిస్ వినబడలేదు. అతనే చెప్పాడు 1960లో రాసుల్లో దొరికిందని చెప్పి.
1990 వరకు, 90 ఇప్పుడు వరకు ఆ యొక్క గుడి దినదినం అభివృద్ధి చెందుతూనే ఉంది. అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి అంటే ఇప్పటికీ ఎప్పటికీ పేరే. అది దర్శనం చేసుకుని తర్వాత మళ్ళీ అమలాపురం రిటర్న్ వచ్చేసాము. అమలాపురం ఇంకో కలసం ఇందాక సరిగ్గా చూపెట్టలేదు కదా, అదిగోండి అమలాపురం కలసం, కలస విగ్రహం అది. ఈ అమలాపురం చూసుకుని డైరెక్ట్గా కొత్తపేట దాటిన తర్వాత మందపల్లి అని చెప్పి శనీశ్వరుడు ఆలయం ఉంటుంది. ఇప్పుడు ఆ దేవాలయం దర్శనంకి వెళ్దాం. ఇదిగోండి మనం కొత్తపేట దాటిన తర్వాత కొత్తపేట మండలం మందపల్లి అంటే ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇండియాలోని రెండే రెండు శనీశ్వరులు ఉన్నాయి. శనీశ్వర దేవాలయం ఉన్నాయి. ఒకటి మహారాష్ట్ర శనిశింగణాపూరు, రెండోది మన ఆంధ్రప్రదేశ్లోని మందపల్లి. ఈ మందపల్లి ప్రత్యేకత ఏంటని కూడా మీకు చెప్తున్నాను చూడండి, నాకున్న పరిజ్ఞానం మేరకు చెప్తున్నాను. ఇక్కడ శనీశ్వరుడు ఒక ఇద్దరి రాక్షసుని సంహరించాడంట. అశ్వత్థాముడు, పింపులుడు అనే ఇద్దరు రాక్షసులు ఇక్కడ ఉండేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే మునులు, అంటే ఇప్పుడు ఎన్ని అడుగులు ఉండడం వల్ల అప్పట్లో మునులు మహర్షులు ఇక్కడ యజ్ఞాలు చేసేవాళ్ళంట. వాళ్ళని వీళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు యజ్ఞం చేయకుండా ఈ ఇద్దరు రాక్షసులు వాళ్ళని బాధ పెట్టేవారంట. అప్పుడు సూర్యపుత్రుడైన శనీశ్వరుడు వీళ్ళకి కనబడినప్పుడు శనీశ్వరుని తండ్రి, మా యొక్క వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి వీళ్ళని సంహరించు తండ్రి అంటే, అప్పుడు శనీశ్వరుడు అన్నాడంట, మునులారా, నేను తపస్సు చేస్తున్నాను, తపస్సులో పూర్తవగానే ఆ ఇద్దరి రాక్షసుల్ని సంహరిస్తాను అని చెప్పాడంట. కానీ అప్పుడు మునులు అన్నారంట, దేవ శనీశ్వర, ఈ మా యొక్క తపస్సు శక్తిని మీకు అందజేస్తాము, తద్వారా ఆ ఇద్దరు రాక్షసులను మీరు చంపివేయండి అని చెప్పాడంట. ఆ మునులు చెప్పారంట. సరే అని చెప్పి తపస్సు ఆ తర్వాత ఆ తపస్సు జ్ఞానాన్ని తీసుకుని ఆ ఇద్దరి రాక్షసుల్ని ఒక బ్రాహ్మణ రూపంలో వెళ్ళి సంహరించాడు. దాంట్లో అశ్వత్థుడు ఒక రావి చెట్టుగాను, పిప్పులుడేమో ఒక బ్రాహ్మణుడు ఉత్తముడుగాను ఉన్నారంట. కానీ వీళ్ళు సంహరించడం వల్ల మన శనీశ్వరుడికి బ్రహ్మహత్య దోషం తగిలింది. చూసారా, ఏ పూజకి ఎంత అమౌంట్ కలెక్ట్ చేస్తారని చెప్పి ఉన్నది. ఫోటో కూడా మీకు పెట్టాను, ఒకసారి చూసుకోండి. అది ఎక్కడి వరకు వచ్చానో, అదే బ్రహ్మహత్య దోషం. మరి ఇప్పుడు మరి వీళ్ళు ఈ రాక్షసులు ఏంటిది ఈ రాక్షసులు బ్రాహ్మణ సంతకు చెందినవారు. దానివల్ల ఏంటంటే శనీశ్వరుడికి బ్రహ్మహత్య దోషం వచ్చింది. దానివల్ల శనీశ్వరుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి తనంతట తాను తైలాభిషేకం చేశాడు. దానివల్ల ఏంటంటే శనీశ్వరుడు తైలాభిషేకం చేయడం వల్ల ఇక్కడ శనీశ్వరుడే ముందు తైలాభిషేకం చేశాడు. దానివల్ల ఎవరు ఇక్కడ తైలాభిషేకం చేస్తారో వాళ్ళకి శని వల్ల, శనీశ్వరుడు వల్ల వచ్చే సంపూర్ణ అర్ధాష్టమ శని ఇక్కడ తైలాభిషేకం చేసుకోవడం వల్ల ఉండదని చెప్పి అన్నాడు. ఇదిగో చూశారు కదా నూనె, ఈ నూనె డైరెక్ట్గా ఆ యొక్క పైప్ అని కాదు, ఈ స్టాండ్ నుంచి వేస్తే డైరెక్ట్గా నూనె అన్నీ డైరెక్ట్గా నూనె నువ్వులు డైరెక్ట్గా మన లోపలికి డైరెక్ట్ శివుడి మీద పడుతుంది. ఇక్కడ శివుడే మీద పడుతుంది. ఆ శివుడినే మన శనీశ్వరుడు ప్రతిష్ఠించాడు. చూశారు కదా, ఇంకా మందేశ్వర శనీశ్వర స్వామివారు శివుడిని ప్రతిష్ఠ వల్ల ఇక్కడ మందపల్లి అని మన పేరు వచ్చింది. శివుడు, పార్వతి, బ్రాహ్మణ స్వామి వారు ఉండరు చూసారా. తర్వాత నాగేశ్వర దేవాలయం, నాగేశ్వర స్వామి. ఇది యాక్చువల్లీ మేము వెళ్ళే టైం గుడి కట్టేసి ఉంది. ఇంకా తర్వాత దర్శనం చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికి మాకు సమయం లేక మేము బయలుదేరిపోవాల్సి వచ్చింది. ఇది వేణుగోపాల స్వామి గుడి. ఇంకో కానీ మీకు చూపెట్టాను కదా, మీకు నా ద్వారా మీకు చూపెట్టాలి కదా, అందుకు చూసారు శివుడు, పార్వతి. ఓకే అండి. ఆ శివలింగాన్ని శనీశ్వరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇది స్థల పురాణం. ఓకేనా. ఇది స్థల పురాణం. మందపల్లి ఏ విధంగా ఏర్పడింది, ఇక్కడ పూజ చేయడం వల్ల ఏది మనకి మంచిది అన్నది మీకు ఈ యొక్క వీడియోని ఫ్రీజ్ చేసి చూడండి. తర్వాత మందపల్లి అయిన తర్వాత మీకు మందపల్లి అంటే ఒక శనీశ్వర దేవాలయం కాదు, ఇక్కడ శ్రీచక్రం దేశంలోని ఎక్కడా లేని విధంగా ఈ శ్రీచక్రానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ శ్రీచక్రాన్ని బయట దేవాలయాల్లో ఈ శ్రీచక్రం అంటే ఎక్కడా పట్టుకునేవారు, కానీ ఇక్కడ శ్రీచక్రం మనం పట్టుకుని డైరెక్ట్గా పూజను మనంతరం మనం పూజలు చేసుకోవచ్చు. మన కోరికలు కూడా నెరవేర్చచ్చు. కోరికలు కూడా మన కోరిన కోరికలు ఆ శ్రీచక్రాన్ని దాన్ని ఏమంటారు టచ్ చేసి మన కోరికలు మనం కోరుకోవచ్చు. చూస్తున్నారు కదా, మీకు అదే శ్రీచక్రం మీకు అదిగోండి శ్రీచక్రం, లక్ష్మీదేవి సరస్వతీదేవి మధ్యలో శ్రీచక్రం. యాక్చువల్లీ మేము వెళ్ళే టైంకి అప్పుడే తీస్తున్నారు. యాక్చువల్లీ మేము వెళ్ళిన పూర్ణం పూట. అదిగోండి శ్రీచక్రం, అదిగోండి శ్రీచక్రం చిన్నదనుకున్నారా, చాలా పెద్దది. అదిగోండి దగ్గర నుంచి కూడా మీకు వీడియో తీసాను మీ గురించి. అక్కడ అడిగి తీసుకుంటాం స్వామి, మా యొక్క సబ్స్క్రైబర్లు చూస్తారంటే సరే తీసుకోండి అన్నారు. అదిగోండి యాక్చువల్లీ పూజ చేస్తున్నారు మంత్రాలతో. కుంకుమ పూజ ప్రత్యేకించి మనంతరం మనం వెళ్ళి కూడా కుంకుమ పూజ చేసుకోవచ్చు. దాని తగ్గ రుసుము ఉంటుంది, ఆ రుసుము అక్కడ చెల్లిస్తే సరిపోతుంది. అదిగోండి ఆ శ్రీచక్రం.
ఆ లలిత సహస్రదేవి శ్రీచక్రం, అమ్మవారి శ్రీచక్రం. ఆ శ్రీచక్రాన్ని మనం మనసారా దండం పెట్టుకుంటే అమ్మవారు మనం కరుణించుకుని ఉంటారా చెప్పండి. అదిగో ఆ శ్రీచక్రం చూసుకుని దర్శనం చేసుకుని బయట ప్రసాదం తిని మేము బయలుదేరాము. తర్వాత వీడియోలో మీకు వెంకటేశ్వర స్వామి అయిన వాడపల్లి ర్యాలీలో ఉన్న జగన్మోహన్ అవతారం, దాని ఆపోజిట్ ఉన్న శివాలయం, ఇంకా వీలైతే ఇంకో దేవాలయాలు కూడా చాలా ఉన్నాయి. అలాంటి దేవాలయాలన్నీ మీకు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అన్నీ చూపెట్టడం జరుగుతుంది. నా యొక్క వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. దయచేసి మా యొక్క వీడియోలు మీరు నాకు సపోర్ట్ చేయండి చాలు. మీ దగ్గర నుంచి నేను ఏమీ ఆశించట్లేదు. నా యొక్క సబ్స్క్రైబ్ మీరు చూసే ఉంటే చాలా తక్కువ. ఇంకా చూసుకున్నారు కదా, అలా స్ట్రైట్ వెళ్ళిపోతే మీకు వాడపల్లి. మీకు నెక్స్ట్ వీడియోలో ఆ మిగతా దేవాలయాలు, ఈ కోనసీమ దేవాలయం పార్ట్ 2లో మిగతా దేవాలయాలు మీకు తెలియజేయడం.